హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి నూడిల్స్. ఇవి సన్నగా ఉన్నాయి, మళ్ళీ డబల్ స్పైసీ వింగ్స్ నూడిల్స్ అన్నమాట. చికెన్ వింగ్స్ నూడిల్స్ మస్తు స్పెషల్. ఇదే ఫస్ట్ టైం మేము తినడము.
స్పైసీ స్పైసీ నూడిల్స్ అట, అంటే వర్షి చెప్పింది.
ఆ డబల్ స్పైస్ వేయమన్నా అనమాట, వేసేదానికన్నా.
నేను నేను తినొద్దు నేను తినొద్దు అనే ఉద్దేశంగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు వర్షం కొట్టడం జరుగుతుంది బాగా. అంటే ఈ మధ్యల కాలంలో ఎండాకాలం మే నుండి స్టార్ట్ అయింది వర్షం, ఇంకా కొడుతూనే ఉంది, ఎప్పటికి మబ్బులు వస్తూనే ఉన్నాయి.
ఉమ్ వర్షాకాలం ఇన్ని రోజులు ఉండు, ఇదే ఈ సంవత్సరమే ఫస్ట్ టైం కావచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా వర్షాలు ఎప్పుడు పడలేవు. అట్లా ఫుల్ వర్షం పడతా ఉన్నది. వర్షం పడతా అంటే చాలు ఏదో ఒకటి నోటికి రుచిగా తినాలనిపిస్తా ఉంటది కదా, అందుకోసం అని ఇప్పుడు తెచ్చుకొని ఇవి తింటా ఉన్నాము. ఈ నూడిల్స్
ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇది వర్షం పడుతుంది కాబట్టి మీకు నాయిస్ కొంచెం ఇబ్బంది కావచ్చు, మేము గట్టిగా మాట్లాడుతున్నాము. ఆ ఇగో ఇది ఇది పెట్టుకున్నాము, ఎప్పటికీ రోడ్ మైకులు పెట్టుకునేది మేము, DJI మైకులు.
ఇప్పుడు డీజే పెట్టుకున్నాం, డీజే I మైక్లు పెట్టుకున్నాం.
ఇవి కూడా ఎట్లా వస్తున్నాయి అనేది కూడా మీకు తెలుస్తుంది డీజేఐ మైకుల ద్వారా.
ఆ
మేము రోడ్ మైకులు లోపల పెట్టుకునేది అన్నట్టు.
ఆ అది చికెన్ వింగ్స్ నూడిల్స్ ఇదే ఫస్ట్ టైం తినడము.
అది
అవి పెట్టుకున్నాము. ఎన్ని గ్రాములు పెట్టుకున్నాం బాబు ఇవి?
ఇది వచ్చేసి ఫోర్, అంటే ఇది ఫోర్ హండ్రెడ్, ఇది ఫోర్, ఇది త్రీ ఫిఫ్టీ అనుకుంటా. ఇది త్రీ ఫిఫ్టీ, ఇది four fifty.
ఇది త్రీ ఫిఫ్టీ, Four fifty. Okay, ఇది వచ్చేసి చికెన్ ఫ్రై బిర్యానీ అట. వెరైటీ వెరైటీగా ఒక రెస్టారెంట్ పడ్డది, అందులో చాలా డిఫరెంట్ వెరైటీస్ అవి దొరుకుతా ఉన్నాయి. అవి మేము తెచ్చుకొని తింటా ఉన్నాం అనమాట. చికెన్ ఫ్రై బిర్యానీ నాలుగు వందల యాభై గ్రాములు, ఈ నూడిల్స్ వింగ్స్ నూడిల్స్ మూడు వందల యాభై గ్రాములు. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అనమాట. బాగా టాస్క్ లా కదా, ఒక టాస్క్ ఇది.
అవును, టాస్క్ లాగా ఫస్ట్ టాస్క్ బిర్యానీ తిందాం, దాని తర్వాత టాస్క్ నూడిల్స్ తిందాం,
నూడిల్స్ తిందాం,
దాని తర్వాత డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ ఫ్రూట్ తిందాం.
ఓకేనా?
బావా పైసలు పెడితేనే ఇంట్రెస్ట్ చూపెడతా ఉన్నాను, అందుకోసం అని చెప్పేసి ఈ ఫుడ్ ఛాలెంజ్ లో నేనైతే ఐదు వందలు పెట్టబోతా ఉన్నా.
ఈసారి పైసలు పెడదామని చెప్పింది, నేను కూడా పైసలు తెచ్చుకోవడం జరిగింది.
ఆ బావ ఏమున్నది, ఆ వచ్చేది లేదు పోయేది లేదు అని అంటా ఉన్నాడు. గెలిస్తే నేను పోయినసారి గెలిచినా కదా, ఇంకా ఫైనల్ పెడతా ఉన్నా. ఈ మూడు టాస్క్లలో రెండు టాస్క్లు విన్ అయిన వాళ్ళకి ఐదు వందలు రాబోతా ఉన్నాయి. ఆనియన్స్ కూడా ఫినిష్ చేయాలా బావా?
ఆనియన్స్ అయిపోవాలి,
ఆ ఈ పొడి పొడి ఓకే, అంటే టాస్క్ కదా బావా, మరి ఎట్లా టాస్క్ లో?
పొడి పొడి ఆనియన్స్ ఏమో నూడిల్స్కి అయిపోవాలి, దీనికి మొత్తానికి లాస్ట్కి అయితే నూడిల్స్ అవి అయిపోవాలి ఆనియన్స్
అదేంది నాకు పీసులు ఎక్కువ వచ్చినాయా?
పీసులు.
అన్ని కలిపే జోకినావా?
అబ్బా అట్లయితే అన్ని కలిపి చెప్పినా ఒక పీస్ వేయరాదు మరి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఒకటి సరే సరే ఓకే వేస్తాం, తీసుకో తీసుకో.
నాకు పీసులు చూస్తే తినబుద్ధి అవుతుంది మంచిగా. వేస్తావా మరి?
మళ్ళీ నా పీస్ వల్లనే అయినా అది లెక్క కాదు, ఇది లెక్క కాదు.
ఇప్పుడు ఇట్లా తీస్తే చూడు, మళ్ళీ ఎక్కడెక్కడ అయిపోయినాక ఏం కనబడతలేవు పీసులు.
ఓకే, అట్లా ఒక్కోసారి నిజంగానే అంటే ఒక్క దగ్గరకు ఉండిపోతే వీళ్ళకి తక్కువ వచ్చిందేమో అని అనిపిస్తుంది. కాకపోతే మేము ఆ హడావిడిలో ఉండి కొంచెం ఇట్లా సెట్ చేసుకోక అట్లా అనిపిస్తూ ఉంటది. కానీ ఖచ్చితంగా జోకి ఒక మెతుకు అటు ఇటు కాకుండా ఈ తిండి పోటీకి అన్ని సిద్ధం చేసుకున్నప్పుడే మేము అసలు జాగ్రత్తగా ఉంటా ఉంటాం. ఎందుకంటే చిన్నగా అటు ఇటు అయినా
దీంతో పాత పాత అది జోకేజీ సరిగ్గా పనిచేస్తలేదు అని చెప్పి కొత్తది కూడా తీసుకొచ్చినాము.
ఆ చిన్నగా అటు ఇటు అయినా ఒకరు గెలిచేస్తారు. ఒక బుక్క తేడాతో కూడా అప్పుడప్పుడు విన్నింగ్ కన్ఫర్మ్ అవుతా ఉంటది కదా. కాబట్టి మేము ఖచ్చితంగా చూసుకుంటా ఉంటాము అదనమాట.
వన్, ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. One two three start.
ఇందులో బోన్లెస్ బోన్ రెండు కలిసి వచ్చినాయి అనమాట పీసులు.
దీని పేరు చికెన్ ఫ్రై బిర్యానీ. ఇది నాకు చికెన్ పీస్ ఎక్కువ అనిపిస్తానే.
నువ్వే జోకినావు బావా. ఏం లేదు బావ, ఇక చూడు ఏమున్నా ఏం లేదు. ఇది ఇది దీనికి ఉన్నది మసాలా ఉన్నది అంతే. చూడండి బొక్కలు కూడా క్లియర్గా కనబడతాయి. ఆ బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది. అంటే డిఫరెంట్ ఎందుకంటున్నా అంటే మనం చికెన్ ఫ్రై కూర వండుకొని బిర్యానీ రైస్లో కలిపినట్టు అట్లా కాకుండా చికెన్ ఫ్రై బిర్యానీ అంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది, మస్తు డిఫరెంట్ ఉంది. అంటే బోన్లెస్ వస్తాయి, బోన్ కలిపి వస్తాయి అని చెప్పారు, కానీ బోన్లెస్ ఎక్కువ వచ్చినాయి, బోన్ ఉన్నాయి ఎక్కువ వచ్చినాయి. నీకు బోన్లెస్ ఎక్కువ వచ్చినట్టున్నాయి, అందుకనే బొక్కలు ఎక్కువ కనబడతలేవు.
అవును,
నాకు బొక్క పీసులు వచ్చినాయి, బొక్క పీసులే కూడా మొత్తం ఇగో అది మొత్తం తిన్నా. క్లియర్ గా ఫస్ట్ టాస్క్ లో నేనే విన్నారు. సెకండ్ టాస్క్ లేట్ చేయకుండా స్టార్ట్ చేసి
నేను ఎంత నీట్గా తిన్నా, నువ్వెంత తిన్నావు చూడు.
తిన్ బావా. అది మసాలా మసాలా ఉన్నది, బొక్కలు ఎక్కువ పడ్డాయి.
సరే సరే ఎప్పుడే సరే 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 సరే.
ఇదే కొంచెం కారం అనిపిస్తుంది. ఇక ఈ double spice chicken wings noodles ఎట్లుంటాయి?
నీళ్ళు కూడా ఎవరు తక్కువ తాగితే వాళ్ళే విన్నారు.
బాబా ఇప్పుడు చెప్పొద్దు, మధ్యలో ముందుగానే చెప్పాలి ఫస్టే.
ఓకే,
పోసుకుంటానా? ఆగు.
ఆగన్నా ఏడా కావాలి. ఇది ఫస్ట్ టైం చూస్తున్నాం మేము నూడిల్స్ లా వింగ్స్ అట.
నూడిల్స్ వింగ్స్ ఫస్ట్ టైం చూడడం. మళ్ళీ సన్నగా ఉంది బాబా, చూస్తున్నావా? ఈ నూడిల్స్ సేమియా లాగా ఉంది అసలు ఇది.
సేమియా వేసినట్టున్నారు దీనిలో, సేమియా.
ఏదేమైనా ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఈరోజు చూడబోతా ఉన్నాం.
One two three shut
నాకే కొంచెం కారం అనిపిస్తుంది బావ పరిస్థితి.
ఫినిష్.
బావ గెలవద్దని నేను ఇంత స్పైసీ పెడితే ఆ స్పైసీ నా కొంప ముంచుతుంది, మొత్తం కపాలని అంటుతుంది కారం. అమ్మో ఘోరంగా ఉంది.
ఇది తింటా అంటే కొంచెం తక్కువ మండింది కానీ
తినంత అయిపోయినాక ఎక్కువ మండుతుంది.
అవును. ఒకటి వర్ష గెలిచింది, ఒకటి నేను గెలిచిన. లాస్ట్ టాస్క్ పెండింగ్ ఉన్నది. ఐదు వందలు రాబోతున్న టాస్క్, అంటే వెయ్యి రూపాయలు ఒక్కరికే కాబోతున్న టాస్క్.
అమ్మా
ఇద్దరికి సేమ్ ఉన్నది. జోక్తే ఎంత ఉండే మర్చిపోయినా, మరొకసారి జోకుదాం. మీరు చూడండి కావాలంటే మరొకసారి జోకుదాం.
అబ్బా బావ ఎట్లా తిన్నావు బావ అసలు?
ఫోర్ సిక్స్టీ సిక్స్ నీ జోకు. ఫోర్ ఫిఫ్టీ ఫోరే చూసావా? నీకు టెన్ గ్రామ్స్ తక్కువ ఇచ్చిన. ఏం కాదు, ఫోన్ తిను.
చూద్దామంటే బొత్తడం వస్తాను. ఏంది ఫోర్?
ఈడ ముట్టుకుంటే ఎట్లా అవుతుంది ఇక. ఫోర్ ఫిఫ్టీ ఫోర్ నాది ఫోర్ సిక్స్టీ సిక్స్. ఇక కొంచెం తేడా అంటే నేను ఏం అంటలేను.
ఇది డ్రాగన్ ఫ్రూట్ కదా, కొంచెం అటు కొంచెం ఇటు వేసుకోవడానికి రాదు కదా.
One two three start.
చూసుకో, చూసుకో. ఏమైందండి శ్రీవారు, ఓటమి చవి చూసారా మీరు?
కొంచెం అక్కడక్కడ ఉంది.
నీదో దీన్ని ఏమంటారు అధ్యక్ష? దీన్ని ఏమంటారు? దీన్ని కూడా అదే అంటారు.
నువ్వన్నావా నేను అన్నానా అసలు ఫస్ట్?
ఏంటి ఆనా? చూడు వీడియోలు చూడు, ఓకేనా? వీడియోలు చూసినాకనే కన్ఫర్మ్ చేసుకొనే నాకు విన్నింగ్, ఓకేనా? మీకన్నా ముందు నేనే ఆ అన్న. చూద్దామా?
చూద్దాం.
చూద్దాం. చూసినావా బావా ఎవరు విన్ అయినరో? పౌజ్ చేసి మరి నాలుగైదు సార్లు చూస్తున్నావు కదా.
ఓకే ఓకే కానీ
ఇగో డబ్బులు నాకే. పోయినసారి నువ్వే అని మరి ఈ ఐదు వందలు నాకు వచ్చేటట్టుగా నువ్వే చూసినావు, ఎందుకంటే నువ్వే అన్నావు ఆ ఏమున్నది టచ్ ఎటీ లేవు అటు పోయేటి లేవు అందుకనే అని అన్నావు. ఈసారి పెట్టిన వల్ల నా దిక్కే వచ్చినాయి.
వర్షం కొడుతుంది
చిన్న తేడా అసలు. నేనే విన్నర్, నేనే విన్నర్, నేనే విన్నర్. వర్షం కొట్టడానికి దీనికి ఏం సంబంధం?
అంటే వర్షం కొడుతుంది కదా అందుకని చెప్పి కొంచెం అంత చలిచలిగా అనిపిస్తుంది, అందుకని తినబుద్ధి కావాలి, లేకుంటే నేను ఫాస్ట్గా తిందు.
తినడానికి దానికి ఏం సంబంధం? చలికి వేడికి ఆ వర్షానికి దేనికి సంబంధం లేదే తిండి.
ఏమో ఏదో ఒకటి వర్షం గెలవడం జరిగింది, నాకు చాలా ఆనందం అనిపిస్తుంది.
అబ్బా నీకు నేను గెలిస్తే ఆనందం అనిపిస్తాను.
అంటే కొన్ని సందర్భాలు ఉంటాయి ఇక
నెక్స్ట్ ఏదో ప్లాన్ చేస్తావు ఇక మెల్లగా.
ఏం ప్లాన్ లేదు, ఏం లేదు, ప్లాన్ ఏం లేదు, ఏం లేదు.
ఆ ఆ
మళ్ళా చూసిన జనులు అందరూ, జనాలు అందరూ ఇక వర్షిని ఇట్లా అంటాను వర్షిని అట్లా అంటాను అంటారు. నేను ఏమంటలేను జనులారా, వందనాలు దండాలు.
మంచిగా అనిపించింది. ఫుడ్ బాగుంది. ఫ్రై చికెన్ బిర్యానీ, అది చికెన్ ఫ్రై బిర్యానీ అయితే అది మంచిగా ఉంది, టేస్ట్ అనిపించింది. అందుకే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసిన. ఈ వింగ్స్ దగ్గర కొంచెం లో లేట్ అయింది. నూడిల్స్ మస్తు కారం ఉన్నాయి అసలు. అయితే మీరు చూద్దామా ఎందుకు బామా ఇప్పుడు అయిపోయినాక కూడా చూస్తా ఏమన్నా ఉందా, ఇల్లు ఎక్కువ ఉందా, మరి దమ్మున ఏమన్నా అందామా అని చూ
నేనేమంటాను లాస్ట్కి అసలు జస్ట్ సెకండ్, అసలు సెకండ్ కూడా కాదు అసలు. ఇట్లా ఇట్లా అంటే కొంచెం ఇట్లా ఆగినట్టు అయింది. ఇట్లా ఇట్లా అంటారా అంతనే వాడు సరే వేసింది అసలు.
నువ్వు ఇట్లా అన్నావు, నేను ఆనేసిన ఆల్రెడీ కప్పోలే.
నేను నేను అంతలే నేను అంటే నేను అంటే అది నువ్వు నవ్వులాలే, నవ్వులిమింగాలి, అది అట్లా కాదు అసలు. నీళ్ళు వస్తాను ఒట్టిగా, నేను కూడా నీళ్ళు వచ్చా కానీ నేను నవ్వినా చూసా. వర్షి ఎక్కువ నీళ్ళు అయిపోయినాయి వాస్తవానికి.
బాగానే నీళ్ళతో సంబంధం లేదని చెప్పిన ఫస్టే చెప్పాలి. ఒకవేళ నీళ్ళు అని మనం అనుకుంటే ముందే చెప్పాలి, ఓకేనా?
వాటర్ ఎక్కువ తాగకుండా ఫుడ్ తినగలగాలి, అదే గ్రేట్ అసలు వాస్తవానికి.
నాది ఏది మైనస్ ఉందో అదే పట్టుకొని అంటాడు బావ. ఒకవేళ ఉల్లిగడ్డలు మిగులుతా ఉల్లిగడ్డలు అయిపోనుండే అని అంటాడు, ఏది ఉంటే అదే అంటాడు.
అట్లేమంటాను అట్లేమంటాను అయితే నీకు ఏ నువ్వు ఎందుకు గెలిచినా నువ్వు ఎందుకు గెలిచినావు చెప్పన్నా చెప్పన్నా అయితే మనం ఫస్ట్ తిండి పోట్లు ఏం తిన్నాం?
ఉల్లిగడ్డలు అనుకున్నా కాబట్టి ఉల్లిగడ్డలు పట్టినా. చెప్పు. అదే చికెన్ ఫ్రై బిర్యానీ.
ఫ్రై చికెన్ బిర్యానీ తిన్నాం, ఫ్రై ఫ్రై చికెన్ బిర్యానీ తిన్నాం, ఓకేనా? అది నేను కంప్లీట్ చేసిన, నువ్వు కంప్లీట్ చేసినావు. దాని ఎవరు గెలిచిన నువ్వు గెలిచినావు, ఓకేనా? అది నేను నువ్వు గెలిచినావు అని చెప్పి నేను వదిలేయలే, నేను మొత్తం తిన్నా, అవునా? అంత అందుకన్నా కడ ఫుల్ అయింది, ఓకేనా? నువ్వు దాని తర్వాత ఏం తిన్నాం?
అదే double spicy chicken wings noodles.
చిక్ Double spicy chicken wings noodles తిన్నాం, ఓకేనా? దాన్ని నువ్వేం చేసినావు తెలుసా? ఇగో ప్లేట్లో చూడండి, ఈ చికెన్ ఇట్లనే వదిలేసింది, చికెన్ పీస్ ఇట్లనే వదిలేసింది.
నేను ఓడిపోయినా కదా, ఓడిపోయినాక కూడా ఫుల్ తినాలని ఏం లేదు కదా.
అంటే ఇది కూడా ఇది కూడా మొత్తం తినాలి, తింటే
ఇది ఒక్కటి అప్పటికే మూతి మండుతాంది. ఓ దేవుడా ఇంత స్పైసీ నేను ఎందుకు చెప్పినారా దేవుడా భగవంతా అనిపించింది. ఆ రెండు చికెన్ వింగ్స్ తిన్నా, ఇది ఒక్కటే తినలే, అది కూడా ఇక్కడ సగం తిన్నా, దాన్నే వక్కి నొక్కాడిస్తాను ఇక ఏదన్నా ఉంటే దాన్ని.
కాదు, అట్లయితే నీ కడుపు నిండేది, తినబోదు కావచ్చు అట్లా.
ఇగో అబ్బా బిత్తంత చికెన్ పీస్ గింతకే,
పోనీ ఇప్పుడే ఎట్లయితే అయినా నేను ఏమంటలేను, అయినా నేను ఏమంటలేను, అయ్యో మళ్ళీ నన్ను తప్పు పడతారు అందరు.
చికెన్ పీస్ గింతంత దానికే.
అలా అట్లా నేను ఏమంటలేను, అయినా నేను ఏమంటలేను, మీకు తెలవాలని చెప్పారు అంతేగాని నేను ఏమంటాను, వర్షి గెలుపు కరెక్టే.
అబ్బా మొత్తం రామాయణం అంతా చెప్పి నేనేమంటలేను అని అంటాడు.
నేనేమంటాను అయినా కానీ నేనేమన్నా అనదలుచుకోలేదు కూడా, కానీ ఏం కాదు. ఇక నేను ఇక దీనిలో ఇద్దరు సమానంగా తిన్నాం, ఏది ఏ ప్రాబ్లం లేకుండా ఇద్దరు సమానంగా తిన్నాం.
ఇక అన్నాడో అనలేదో ఇక
కానీ ఒక చిన్నగా ఒక సెకండ్ సెకండ్ అట్లా అంతే, ఏం కాదులే.
తేడాలోనే విన్నర్ నేను, ఐదు వందలు నాకే.
ఓకే, గెలవడం జరిగింది, పైసలు తీసుకున్నది ఆల్రెడీ.
తీసేసుకున్నా, ఆల్రెడీ పెట్టేసుకున్నా. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye.